హలో అండి, welcomes to vani's world. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినంటే లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇక దసరా పండుగ దగ్గరకు వస్తుందని చెప్పేసి వన్ డే లీవ్ కూడా పెట్టేసుకొని మొన్న ఏం చేశానంటే చిమ్మీ ఫిల్టర్స్ అన్నీ క్లీన్ చేశానండి. చిమ్మీ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. కిచెన్లో కూడా కొద్దిగా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడైతే నా లంచ్ బాక్స్ కట్టేసుకుంటున్నానండి. ఇక పండుగలు అంటేనే ముందు నుంచే అంతా క్లీన్ చేసే తప్ప పండుగ టైంకి అంతా క్లీన్ కాదండి. అప్పుడప్పటికే చేసామంటే చాలా హడావిడిగా అనిపిస్తుంది నాకైతే. ఇక నేనైతే వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఖాళీ ఉన్నటువంటి టైంలో కొద్ది కొద్దిగా క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నానండి. ఎలాగో ఒకలాగా పండగ టైంకి అంతా మొత్తం ఫినిష్ చేస్తానండి. ఇంట్లోకి చూడండి ఎంత ఎండ వస్తుందో మీరే చూస్తున్నారు. ఎంత విండోస్ వేసినా కూడా బాగా డస్ట్ అయితే వస్తుందండి. నీట్గా అప్పుడప్పుడు క్లీన్ చేస్తా అంటే తప్ప ఇల్లు నీట్గా ఉండదన్నమాట. ఎవ్రీడే ఇంటికి వస్తూనే కూడా క్లీనింగ్ సెక్షన్ అయితే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకుంటానన్నమాట. ఇక స్కూల్లో వర్క్, తర్వాత ఇంట్లో వర్క్, ఎడిటింగ్ వర్క్, కొద్దిగా వర్క్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. కాకపోతే వర్క్లోనే హ్యాపీనెస్ ఉంటుంది. ఎప్పుడూ రిలాక్స్గా కూర్చున్నా కూడా బాగా లేజీగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి వర్క్ ఏదో ఒకటి అయితే పెట్టుకుంటూ ఉంటాను. స్కూల్కి అయితే ఈ విధంగా రెడీ అయ్యి వెళ్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేశాను, తర్వాత లంచ్కి ఏం చేశాను అన్నీ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. లంచ్ బాక్సుల కోసం బెండకాయ పుల్లగూర అయితే చేశానండి. రైస్, ఆ తర్వాత బెండకాయ పుల్లగూర అయితే బాక్సులు పెట్టేసుకొని వెళ్ళాము. బెండకాయ పుల్లగూరకి చిన్న చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఇదండి ఇంత ఇంత పెద్దగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇంకా టమోటాలు కూడా అంతే, ఒక్కొక్క టమోటాని ఫోర్గా కట్ చేస్తే సరిపోతుందండి. పచ్చిమిర్చి అంతా తుంచి పెట్టుకున్నాను. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఫస్ట్ వేస్తున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పుల్లగూర. ఇందులోకి రాగి సంగటి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఈరోజు రైస్, తర్వాత వచ్చేసి బెండకాయ పుల్లగూరతో లంచ్ బాక్స్లు అయితే తీసుకెళ్ళాము. ఇక పచ్చిమిర్చి ఫస్ట్ వేసేసి దాన్ని బాగా చిటపటలాడనిచ్చి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్, తర్వాత వచ్చేసి బెండకాయ ముక్కలు ఈ విధంగా అయితే వేస్తున్నాను.
ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే ఇంకా వెజిటబుల్స్ అంటేనే అస్సలు తినరండి. వాళ్ళకి ఏదో విధంగా తినిపించడానికైతే ట్రై చేయాలా. న్యూట్రిషన్ డెఫిషియన్సీ చాలా ఎక్కువగానే వస్తుంది. పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ తినడానికే ఎక్కువగా అలవాటు పడుతున్నారు కాబట్టి ఇలాంటి రెసిపీస్ ఏమన్నా చేసిన తర్వాత వాళ్ళకి కొద్దిసేపు టైం కేటాయించుకొని తినిపించామంటే ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావండి. ఇక నేను వర్క్ చేస్తున్నది రెసిడెన్షియల్ స్కూల్ కదండి, కస్తూరిబా స్కూల్ కదా. ఇక మా స్కూల్లో ఉండేటువంటి పిల్లల యొక్క ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ గమనిస్తూ ఉంటాను. ఈవెన్ లంచ్ బ్రేక్ అప్పుడు కూడా మేము అక్కడ నిలబడతాం కదండి. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఫుడ్ తినేటప్పుడు సాంబార్లో ఉండేటువంటి వెజిటబుల్స్ అన్నీ తీసి పక్కన పెడుతుంటారండి. ఎంత అర్చినా కూడా అలా చేస్తారనమాట. ఎందుకమ్మా అలా చేస్తారని అడిగానంటే అసలు మాకు ఇష్టం ఉండదని చెప్తారు. సగానికి సగం మంది అలాగనే చేస్తారండి పిల్లలు. ఇక పేరెంట్స్ ఏదైనా ఇంటి నుంచి తెచ్చారంటే జంక్ ఫుడ్ బాగా ఇష్టంగా తింటారండి, అలా చేస్తారనమాట. మేమైతే క్లాస్ రూమ్స్లో అప్పుడప్పుడైతే అరుస్తూ ఉంటామండి, ఖచ్చితంగా తినాల్సిందే వెజిటబుల్స్ అని చెప్పేసి. ఎందుకంటే లెసన్స్ చెప్పేటప్పుడు వాళ్ళు సరిగా వినరనమాట, ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతారు. ఫుడ్ కడుపు నిండా తిన్నారు, క్లాస్ రూమ్లో ఏమో బాగా లేజీగా ఉన్నట్టుగా మాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఇక మా స్కూల్లో తినేటువంటి ఫుడ్ అంతా న్యూట్రిషన్ ఫుడ్డే ఉంటుంది కాబట్టి వాళ్ళు పక్కన పడేయకుండా మేము చూసుకోవాలన్నమాట. ఈ వెజిటబుల్స్ అన్నీ వేగుతూనే దొండి కొద్దిగా వాటర్ అన్నీ వేసేసామంటే ఇంక అందులోనే బాగా మగ్గిపోయి పుల్లగూర అయితే చాలా త్వరగా రెడీ అవుతుందండి. ఇదండి వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా కదిపేసి తర్వాత లిడ్ క్లోజ్ చేసామంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఇక బెండకాయలతో వీక్ అంతా ఏం రెసిపీలు చేయాలా అని ఫస్ట్ ఆలోచిస్తా. ఒకసారి పుల్లగూర, ఒకసారి వచ్చేసి ఫ్రై, సాంబార్లకి కొన్ని ఇలాగైతే యూజ్ చేసి ఏదో విధంగా ఆ బెండకాయలన్నీ కంప్లీట్ చేస్తానండి. ఇలా ఉంటుంది నాతో. ఇదండి మూత తీసి చూస్తే ఇంత బాగా ఉడికిపోయినాయి చూడండి. చూస్తున్నాను, చెక్ చేస్తున్నాను ఉడికాయా లేదా అని చెప్పేసి. ఏదన్నా ఒకదాన్ని ఇలాగ ప్రెస్ చేసి చూసామంటే తెలుస్తుంది అనమాట ఉడికింది లేనిది. ఇంకొద్దిగా ఉడకాలండి. ఇక అన్ని వాటర్ పోస్తే ఎవాపరేట్ అయిపోయినాయి. ఇంకొద్దిగా వాటర్ వేసేసి ఉడికిచ్చేసిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేసినానండి. ఇదండి ఒక పదహైదు నిమిషాల తర్వాత ఇలాగ ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇక బెండకాయలన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసి స్మాషరో లేకుంటే పప్పు రామేటువంటి పప్పు గిత్తెతోనో బాగా స్మాష్ చేసేస్తాను నేను ఇక్కడనే. ఇదండి ఇలాగా చాలా త్వరగా చేసుకోవచ్చండి.
పప్పు రామేటువంటి పప్పు గిత్తెతోనే ఇంత బాగా చేసుకోవచ్చండి. చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉంది చూడండి. ఇక దీనికైతే పోపు వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది టేస్టు. ఇక మా ఇంట్లో అయితే ఫ్రెష్గా ఉండేటువంటి వెజిటబుల్స్తోనే ఈ విధంగా హెల్తీ అయినటువంటి రెసిపీలే ఎక్కువగా చేస్తుంటానండి. ఒక బౌల్లోకి అయితే ఇద్దండి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలాగ ట్రాన్స్ఫర్ చేస్తాను కదా, ఎన్ని అంట్లు పడతాయండి అసలు. ఇవన్నీ సాయంత్రం మళ్ళీ క్లీన్ చేయడానికైతే నాకు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి డిష్ వాషర్లో వేస్తాను, ఒకసారి చేత్తోనే కడిగేస్తాను. ఇదండి ఈ విధంగా ఉంది. దీనికైతే పోపు అయితే వేస్తాను ఇప్పుడు. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, తినడానికి అయితే సూపర్గా ఉంటుంది. ఏ రెసిపీ అయినా మేము తిన్న తర్వాతే కదండి పోస్ట్ చేసేది. ఇక మేము స్కూల్లో అయితే లంచ్ బ్రేక్ అప్పుడు దీన్ని అయితే మా కలీగ్ తెలుగు మేడంకి ఇచ్చాను. ఇంకా తను తిన్న వెంటనే సూపర్గా ఉందని చెప్పేసి రైస్ గబగబా కలుపుకొని చాలా ఇష్టంగా తినిందండి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఈ రెసిపీ చేయడం చాలా టైం అయితే పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ముక్కలు కూడా పెద్దగా కట్ చేస్తాం కాబట్టి చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్గు దోశ, నార్మల్ దోశ, ఆ తర్వాత వచ్చేసి దాంట్లోకి కాంబినేషన్గా చెనక్కాయ చట్నీ చేసినానండి. చెనక్కాయ విత్తనాలు ఎప్పుడు కూడా ముందే వేయించి పెట్టుకుంటాను కాబట్టి ఇంకా ఈ వెజిటబుల్స్ అన్నీ బెండకాయ పుల్లగూరకి ఎప్పుడైతే కట్ చేసుకుంటానో అప్పుడే కట్ చేసుకొని one by one one by one ఇలా చేసుకుంటానండి. ఇలాగైతే నాకు ఫాస్ట్గా రెసిపీస్ కంప్లీట్ అవుతాయి. తర్వాత వచ్చేసి షూట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట. ఇక ఈ చెనక్కాయ చట్నీ రైస్లో కూడా కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఒక టమోటా, తర్వాత ఒక ఆనియన్, ఒక్కొక్కటి ఫోర్గానే కట్ చేసుకొని ఇద్దండి. ఇలాగైతే ప్యాన్లోకి వేసి కొద్దిసేపు వేయించేసి తెల్లగడ్డ కూడా కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు కూడా పక్కన నానబెట్టేసి పక్కన పెట్టుకున్నా, కొద్దిగా వేస్తానమాట. ఇలాగ వేయించేసి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి చెనక్కాయ విత్తనాలు, ఆ తర్వాత వేయించిన వీటిని అన్నిటినీ వేసేసి కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకొని కొద్దిగా చింతపండు, తర్వాత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని కొద్దిగా పోపు పెట్టుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి చట్నీ అయితే రెడీ అవుతుందండి. చింతపండు టమోటాలు వేసినా కూడా కొద్దిగా వేస్తానండి, ఎందుకంటే మాకు తాడిపత్రిలో బండల ఫ్యాక్టరీలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రోజు చాలా హీట్గా అనిపిస్తుంది, ఇంకా కర్రీస్ కూడా చాలా త్వరగా పాడైపోతాయి. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువగా నిలువ పెట్టనండి, బయట పెట్టేస్తుంటాను ఒక్కొక్కసారి. ఇలాగ కొద్దిగా చింతపండు వేసామంటే పుల్లగా ఏం మరీ ఉండదు, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చట్నీ అయితే ఇద్దండి ఈ బౌల్లోకి ఇలాగ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనికి పోపు అయితే వేస్తాను. కొద్దిగా వాటర్ అయితే కలుపుతున్నాను. చాలా గట్టిగా ఉంటే పెద్దగా తినాలనిపించదండి. ఇంత లిక్విడ్ కన్సిస్టెన్సీతో ఈ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా పోపు కూడా వేసేసాను.
దోశపిండి గ్రైండ్ చేశాను కదా, మాకు ఎన్ని దోశలు కావాలో అంత దోశపిండి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, తర్వాత సోడా పొడి, కొద్దిగా వాటర్ని వేసేసి బాగా కలుపుకున్నామంటే దోశలు బాగా లేస్తాయండి. దోశ పిండిలోకి సోడా పొడి ఎక్కువగా వేసినా కూడా అస్సలు బాగుండవండి. కలర్ కూడా పసుపు కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట దోశలు. తినేటప్పుడు కొద్దిగా చేదైతే వస్తుంది, అందుకనే సోడా పొడి కూడా కొద్దిగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇదండి ఉప్పు, సోడా పొడి పైన కొద్దిగా వాటర్ వేసేసి ఇదండి ఈ విధంగా బాగా కలుపుతున్నాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ఇద్దండి ఈ విధంగా అయితే రబ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే కొద్దిగా లేట్ అయితే అయ్యిందండి. మా హస్బెండ్కి అయితే ఎయిట్ ఓ క్లాక్కి బస్ అయితే వచ్చింది. మా ఇల్లు అయితే రోడ్డుకి దగ్గరలో ఉండడం వల్ల మా ఇంట్లో హాల్లో నుంచి బస్ వచ్చేది లేనిది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఊర్లోకి వెళ్ళేసి మళ్ళీ తిరిగి పక్కన విలేజ్కి అయితే వెళ్తారనమాట మా హస్బెండ్. వన్ అవర్ టైం అయితే పడుతుంది తనకి వెళ్ళడానికి. ఫస్ట్ దోశ తనకి వేసేటప్పుడు జస్ట్ షూట్ చేశాను. ఇంకా తను ఫాస్ట్గా నాకు వేసివ్వు, మరి తర్వాత షూట్ చేసుకో నువ్వు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా తనకి వేసి చేసిన తర్వాత నేను తినేటప్పుడు, నేను నా కోసం వేసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ షూట్ చేసి మీకు ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాను ఈ దోశని. ఇక మార్నింగ్ వర్కింగ్ ఎంప్లాయీస్కి ఎంత టెన్షన్ ఉంటుందో కదండి. ఇక మా హస్బెండ్కి వేసి ఇచ్చేసిన తర్వాత ఇదండి ఇప్పుడు నేను వేసుకుంటున్నాను. ఒక ఎగ్ దోశ, తర్వాత ఒకటి నార్మల్ దోశ వేసుకున్నాను. చాలా ఇష్టంగా తినేసాను. నాలాగా ఎంతమందికి మీకు ఎగ్ దోశలు అంటే ఇష్టం అండి కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎగ్ దోశలోకి ఇదండి ఈ విధంగా పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, లేదా బొంబాయి చట్నీ చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్లెయిన్ ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. దీనిపైకి కడప కారం ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక్కొక్కసారి తయారు చేసుకొని స్ప్రెడ్ చేస్తుంటానమాట. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈ విధంగా ఒక ఎగ్ అంతా వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసామంటే చాలా టేస్టీ అయినటువంటి ఎగ్ దోశ అయితే రెడీ అవుతుందండి.